నమస్కారం ఆర్సీ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లాలోని నిజాంపేట మండల కేంద్రంలో నిలిచిపోయిన రోడ్డు పనులను వెంటనే ప్రారంభించాలని పలు గ్రామాల ప్రజలు రిలే నిరాహార దీక్షలు చేపట్టగా రెండో రోజుకు చేరుకున్న దీక్షలో భారతీయ జనతా పార్టీ తరఫున పంజాబ్ విజయ్ కుమార్ పాల్గొని దీక్షకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు ఎమ్మెల్యే రోహిత్ ఎన్నికల్లో సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే బీజేపీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు మధ్యలో నిలిచిపోయిన పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని లేకుంటే ఖబర్దార్ ఎమ్మెల్యే ప్రజలు మిమ్మల్ని నియోజకవర్గంలో తిరగకుండా చేస్తారన్నారు ఏసీ రూముల్లో నుంచి ఎమ్మెల్యే ప్రజల్లోకి వస్తేనే ప్రజాపాలన సాధ్యమన్నారు గతంలో మైనపల్లి హనుమంతరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రామాయంపేట నియోజకవర్గం కోల్పోయిందని అప్పటి నుండి రామాయంపేట ప్రాంతం జిల్లా కేంద్రమైన మెదక్ వెనుకబాటుకు గురి అవుతుందని అన్నారు ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే నిద్రమత్తుల నుంచి మేల్కొని ప్రజల సమస్యలను పరిష్కరించాలని లేని పక్షంలో బీజేపీ తరపున గ్రామ గ్రామాల ఇంటింటికి పాదయాత్రగా వెళ్లి ఎమ్మెల్యే వైఫల్యాలను వివరిస్తామన్నారు ఈ దీక్షలో లింగం సంజీవ్ దుర్గయ్య మెట్టు లింగం పాగాల ఎల్ యాదవ్ కమ్మరిపల్లి ఎర్లయ్య నరేష్ గౌడ్ వెంకట్ గౌడ్తో పాటు బీజేపీ నాయకులు శంకర్ గౌడ్ వడ్లా శ్యామలు భానుచందర్ గౌడ్ కార్తిక్ లక్ష్మణ్ తదితరులు ఉన్నారు ఈరోజు చాలా దురదృష్టకరం మస్కల్ రాంపూర్ చల్మెడ నందగోకుల్ వివిధ గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలు గత ప్రభుత్వం హయాంలో అభివృద్ధి జరగలేదని నిందెలేస్తూ ఆ ప్రభుత్వం చాతగాని ప్రభుత్వంగా మారిందని మాట్లాడుతూ కొన్ని సందర్భాలలో మనం మాట్లాడడం జరిగింది వినడం జరిగింది ఆ రోజు కూడా రాంపూర్ నస్కల్ నిజాంపేట్ అదేవిధంగా నస్కల్ నుంచి కందవపూర్ చల్మడ చల్మడ కమాన్ రోడ్డు విస్తరణ జరగట్లేదు అనేకమైనటువంటి యాక్సిడెంట్లు అయ్యి ఎంతో మంది హాస్పిటల్ పాలవుతున్నారు అదేవిధంగా చనిపోవడం జరుగుతుందని పెద్ద మొత్తంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి చాలా పెద్దల రోజు కూర్చున్నటువంటి దీక్ష చాలా మంది కూడా ఆ రోజు కూడా పార్టీలకు వ్యతిరేక అతీతంగా అఖిలపక్ష ఆధ్వర్యంలో ర్యాలీగా మనము పాదయాత్ర చేయడం జరిగింది ఆ పాదయాత్రను చూసిన తర్వాతనే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు అప్పటి మినిస్టర్కు కు జరిగి సుమారుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఆ రోజు మేము చేసినటువంటి అఖిలపక్ష చేసిన పాదయాత్ర ఫలితంగా ఆ వచ్చిన నిధులను మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజు పనులు ప్రారంభిస్తే ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దనెక్కిన తర్వాత చేస్తున్నటువంటి పనులను ఆపేసి ఈరోజు ఒకటే ఒకటి మొదలు పెట్టిండ్రు కొత్త పనులను మేము ప్రారంభించాము పాత పనులకు మాకు టాక్సీ కడితేనే మేము పనులు చేరిస్తామని చెప్పి అక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేఆర్ఆర్ ట్యాక్సీస్కి వచ్చిండ్రు మెదక్లోనేమో స్థానిక ఎమ్మెల్యే గారు ఎంఆర్ఆర్ ట్యాక్సీస్కి వచ్చిండ్రు ఏదైతేనేమి ఈరోజు ఆర్ఆర్ కామన్ అయిపోయింది ఎక్కడ చూసినా ఈ స్థితి రాష్ట్రంలో నెలకొన్నది మేము ఒకటే అడుగుతున్నాం స్థానిక ఎమ్మెల్యేను అయ్యా ఏమని తిరిగినావు ఈ ఊర్లకూ నీ నువ్వు పార్టీలో చేరిన తర్వాత ఈ ఊర్లన్నీ కూడా తిరిగినావు ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలకు ఏమి హామీ ఇచ్చినావు నువ్వు నస్కల్కు రాలేదా నువ్వు రాంపూర్కు రాలేదా అక్కడ వచ్చి మీ నువ్వు ఏం మా వాగ్దానాలు చేసినావు ఈ రోజు నీ కళ్ళ కనబడతలేవా అని అడుగుతున్నాం మేము ఈరోజు అనేకమైనటువంటి మంది యాక్సిడెంట్లతో బెడ్ల పాలవుతున్నారు అదే విధంగా ప్రాణాలను కోల్పోయి చిన్న వయసులో ప్రాణాలను కోల్పోయి ఆ కుటుంబాలు రోడ్డుల పాలవుతున్నటువంటి దుస్థితి ఉన్నది ఈరోజు కోరికోరు తెచ్చుకున్నారు ప్రజలు ఈ రోజు మరి కోరికోరు తెచ్చుకున్నట్టుంటే మీరు ప్రజలకు ఏం ఈ సందర్భంగా అడుగుతున్నాం మేము ఒక రోజు రెండు రోజులు ఆగి ఆగి మీకు ఈ ఈ విధంగా ఈ ప్రజలందరూ మీ మీద వ్యక్తి చెంది చేయలేదు సంవత్సర కాలం వెయిట్ చేసిండ్రు మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చి సంవత్సర కాలం దాటిపోయింది ఇంతకు గతంలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మా ఇక్కడిలో ఉన్నటువంటి చాలా మంది మా ఎంపీ గారు కూడా కలవడం జరిగింది మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చి కలెక్టర్ గారితో అదేవిధంగా అండ్ బి ఈ గారితో ఎస్సీ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఒకటే ఒకటి మాట చెప్తున్నారు వాళ్ళు ఎవరు మాట్లాడినా కాంట్రాక్టర్ కు డబ్బులు క్లియర్ చేస్తేనే కాంట్రాక్టర్ నుంచి పనిచేస్తామంటున్నారు గతంలో చెల్లించిన బిల్లులు మేము కూడా వాళ్ళ మీద ఫోర్స్ చేస్తున్నాం వాళ్ళ మీద వ్యక్తిగతంగా కూడా మేము చర్య తీసుకోవడానికి వాళ్ళ సంస్థ మీద కూడా చర్య తీసుకోవడానికి నోటీసులు ఇచ్చినా గానీ వాళ్ళు రెస్పాండ్ అవుతలేరు అని చెప్పి ప్రత్యక్షంగా మా ఎంపీ గారు ప్రజల మనిషి ఇరవై నాలుగు గంటలు ప్రజా సమస్యల మీద పోరాడే మనిషి కాబట్టి తను కూడా ఫోన్ చేసి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే ఒక రోజు వచ్చి టెంపరీగా మా రిక్వెస్ ఎంపీ గారి రిక్వెస్ట్ మీద రోజు తాత్కాలిక పనులు చేయడం జరిగింది మా ఎంపీ గారు రిక్వెస్ట్ చేస్తే ఒకటే ఒకటి మాట మాట్లాడుతున్నారు కాంట్రాక్టర్ గారు మా ఉన్న ఆస్తులు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం ఇప్పుడు మేము ప్రాణాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నాం తప్ప పనిచేసే పరిస్థితి ప్రెజర్ పెడితే అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అధికార ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీకి దృష్టికి తీసుకపోతే మీరు డబ్బులు ఇస్తే మేము నిధులు రిలీజ్ చేస్తాం మేము నిధులు రిలీజ్ చేస్తే మీరు పని చేసుకోర్రీ అని చెప్తున్నారు అంటే మీరు కేవలంగా మీరు డబ్బుల కోసమేనా అధికారంలోకి వచ్చింది ప్రజల ప్రాణాలు మీకు పట్టవా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం ఖబర్దార్ ఎమ్మెల్యే గారు మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు విస్మరిస్తున్నారు ప్రజల ప్రాణాలు పోతున్నా కానీ పట్టించుకునే స్థితిలో ఉన్నారు కేవలం మీ లబ్ది కోసమే మీరు రాజకీయాలకు వచ్చి తప్ప ప్రజల సంక్షేమం కోసము ప్రజల కోసము మీరు చేస్తలేరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం నిజంగా కూడా మీకు విఘ్నత ఉన్నట్టుంటే ఇమీడియట్ గా కాంట్రాక్టర్ కు పిల్సిచ్చి మీరు మరి ఆ కాంట్రాక్టర్ వాటిని వాడుకుంటారా లేకపోతే మాకు కావాల్సింది ఈ కాంట్రాక్ట్ తీసుకొస్తారని కాదు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరితోనైనా సరే త్వరితగతిన పనులు ప్రారంభించి ఈరోజు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబాల మనం అండగా ఉండాలి వాళ్ళకు కూడా ప్రభుత్వం తరఫున ఎక్సికేషే ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా త్వరతగత రోజులు ఫినిష్ చేసినట్టయితే ఎంతో మంది అభాగ్యులు పిల్లలు చదువుకునే పిల్లలకు కాలేజీకి వెళ్లే పిల్లలకు తర్వాత వ్యవసాయ కూలీలకు అందరికీ కూడా వేరు జరుగుతుంది కాబట్టి మేము కూడా మీద గౌరవం ఉన్నది మాకు వ్యక్తిగత కారణాలు ఏమి లేవు మిమ్మల్ని దూషించడానికి కేవలం ప్రజా సమస్యల మీదనే మేము మాట్లాడుతున్నాము ఈరోజు మాట్లాడు మొదలు పెట్టిండు ఏదైనా మాట్లాడగానే మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నామని మేము ఒకటే ఒకటి చెప్తున్నాం మీకు నిజంగా ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధి ఉన్నట్టుంటే ప్రజాక్షేత్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుంటే మీరు జనాలలోకి వచ్చి ప్రజా ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల యొక్క వినపాలన వినండి నిజంగా కూడా మీరు అంటున్నారు ప్రజా సమస్యల మీద పనిచేస్తామని అంటున్నారు మీరు అలా చేసిన ఒక్కసారి ఒక్కసారి శిబిరాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలు తెలుసుకోండి తప్పకుండా మీకే కనివి తెలియజేస్తున్నాం హంగులు అవసరం లేదు ఈరోజు ఎక్కడ చూసినా మొన్నటికి మొన్న మీరు పెట్టినటువంటి ఫ్లెక్సీల వల్ల రెండు కుటుంబాలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చినాయి అంటే హంగులు ఆర్భాటాలు మనకు అవసరం లేదు దయచేసి ప్రజా సమస్యలను ఎక్కడికక్కడ మీరు సాల్వ్ చేసి ప్రజలకు అండగా ఉండాలని ఎక్కడైతే మనం హామీలు ఇచ్చినామో హామీలను త్వరితగతిన నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున నిలదీస్తున్నాం మరొక విషయం కూడా ఈ సందర్భంగా మేము చేయాలనుకుంటున్నాం అయ్యా ఎమ్మెల్యే గారు మొన్నటికి మొన్న మొన్న మీరు చర్చికి ఇరవై తొమ్మిది కోట్లు ఇచ్చిండ్రు అని చెప్పి మేము గుర్తు చేసినప్పుడు అదేవిధంగా ఏడపాయల వనదుర్గ మాతకు రూపాయి ఇవ్వలేదని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ మేము గుర్తు చేసినాం దానివల్లనే ఇరవై ఐదో తారీఖు ఎమ్మెల్యే మీ ముఖ్యమంత్రి గారు వస్తే ఇరవై నాలుగో తారీఖు రోజు పంచాయతీరాజ్ నుంచి ముప్పై రెండు కోట్ల చిల్లర నిధులు మీరు మంజూరు చేసిండ్రు అది అది మీకు క్రీడా వనదుర్గ మాతకు ఎండోన్మెంట్ నుంచి వచ్చిన పైసలు కావు మీరు ఇచ్చింది అది కేవలంగా బిఆర్ డిపార్ట్మెంట్ నుంచి రోడ్డు డెవలప్మెంట్ కి ఇచ్చినటువంటి పనులు అదేవిధంగా ఈ రోజు మేము అడుగుతున్నాం దాన్ని ఎందుకు తీయాల్సి వచ్చిందో అక్కడ మేము కొత్తగా తీసుకొచ్చినాం పనులు డబ్బులు తీసుకొచ్చినాం నిధులు తీసుకొచ్చినాం రోడ్ వేస్తాం సెంట్రల్ లైటింగ్ అని అంటున్నారు మరి ఇది గుర్తుకు రావట్లేదా అని అడుగుతున్నా ఇరవై మూడు కోట్ల రూపాయలతో మీరు ఏదైతే నిధులు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు పనులు నచ్చనడక నడుస్తున్నాయని అని చెప్పి విమర్శించిన మీకు ఈ రోజు సంవత్సర కాలంగా పనులు ఆగిపోతే మీకు ఇతర నిద్ర పడుతుంది అని అడుగుతున్నాం ప్రజలకు వినబడతలేదా ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాల యొక్క అరఘోషం మీకు వినబడతలేదా అని చెప్పి సందర్భంగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం కుసం చేస్తున్నాం తప్పకుండా ప్రజాక్షేత్రంలో మీరు పనిచేయకపోతే ప్రజలు ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తారు అంతే తప్ప ఏదో మైనంపల్లి పేరు పేరు పేరినంగానే మేమేదో చేస్తున్నాం అని చెప్పేసేసి మీ బ్రాండ్ ఇమేజ్ కోసం కాదు ఇది ప్రజలకు ప్రజాక్షేత్రంలో మీరున్నారు మరొక విషయం కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేయాలనుకుంటున్నాం మీరు మాట్లాడితే గత పాలకులు గత పాలకులు అంటున్నారు గత పాలకులలో మీ నాన్నగారు ఎమ్మెల్యేగా మల్కాజిగిరి ఎమ్మెల్యేగా లేరా ఎమ్మెల్సీగా లేరా మరి గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలు వట్టయా అని సదరు అడుగుతున్నాం ఇంకొకటి ఈ రామాయపేట కానీ ఉమ్మడి రామాయణంపేటకు గానీ నిజాంపేట ఈశాన్య ఉన్నటువంటి నిజాంపేటకు కానీ దుస్థితి మీ కుటుంబం వల్ల రాలేదా అని అడుగుతున్నాం ఆ రోజు రామాయంపేట కాన్స్టెన్సీ పోయింది మీ ఆయంలో కాదా మీ నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాదా అని అడుగుతున్నాం ఆ తర్వాత మెదకు అసెంబ్లీ వైఫరికేషన్ తర్వాత అసెంబ్లీ ఏర్పడిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి ప్రతిపాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే మీ నాన్నగారు కాదా మరి ఆ డెవలప్మెంట్ ఆ రోజు నుంచి దోచుకోలేకుండా పోయింది ఈ రోజు కూడా వెనుకబడుతున్నారని గురి అయింది కాబట్టి ఏదైతే మాట్లాడుతున్నారో అది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అది ప్రజాపాలన ఏదైతే అంటున్నారో మేము కూడా మాట మీ మాటలు కూడా మేము గౌరవించాలనుకుంటున్నాం మీరు ఏ మాటలు అయితే చెప్తున్నారో వాటిని మాటల రూపంలో కాకుండా కార్యరూపంలో దాచాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం కాబట్టి ఈ మాట మీరు నిలబడినట్టు అయితే మేము కూడా ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు కూడా తెలియదని చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరొక విషయం ఈ నిరీ కంటిన్యూ అవుతుంది ఇంకొక నాలుగైదు రోజులు టైం ఇస్తున్నాం పండుగ దృష్ట్యా ఇదే విధంగా రెస్పాండ్ కాకపోయినట్టుంటే ఈ సమస్య మీద మీరు దృష్టి పెట్టకపోయినట్టుంటే తప్పకుండా మళ్ళా రాంపూర్ నుంచి గడప గడపకు పాదయాత్ర చేసి గడప గడపకు తిరుగుకుంటా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి ఈ వేదికగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను